అవునా, నమస్తే. నువ్వు బాగున్నానా?
మాకు ఈలే నెల అవుతుంది. నేను కట్టిన ఈలే.
రాయడమే దానికి నీట్గా అడగకూడదా?
వాళ్ళ ఆడ బజ్జీలు మనకు తెలియదు కదా, ఆమె రాసినారు.
అంటే అది యాక్ట్ కింద వీళ్లకు 547
3 సెంట్లు రాపేమని మేము
మీ తరపునే మాట్లాడచ్చు కదా, మీరు
వచ్చి కూర్చొని మాట్లాడమని ఆయన రమ్మని ఊర్లోకి వద్దని ఆయన కొడతాను.
అది మధ్యవర్తి మాట్లాడమను.
ఆయన ఎవరు ఎవరన్నా అందరికి కావాలి. మీడియా తరపునే
ఈ న్యాయం చేయాలంటే ఊళ్ళో అల్లరి అవుతుంది సార్, కొట్లాడుకుంటారు, చీట్లాడుతారు, కేసులు అయితే ఎన్ని అవుతాయి. ఈ 5 సెంట్ల స్థలం కోసము రాజకీయాలు చేయడం, అవి చేయడం అంటే రాజకీయాలు వచ్చే నాయకులు పంతొమ్మిది అయితే రాజకీయం చేసేది ఏంటి సార్ ఉండడము?
కుటుంబానికి ఒక సెంటు ఇచ్చిపోమను.
రాజకీయ నాయకులు వచ్చి చేసి మేము మీడియా తరపున మాట్లాడడానికి మేము 9 మంది కీచలాటలు లేకనా మా చేత కాదు.
51 సెంటు కాదు సరే, 50 కుటుంబం ఉంది, మనిషికి ఒక సెంటు ఇవ్వమని అందరూ సైకుంటాము.
విజువల్ అయ్యే అవసరం వచ్చేది.
మాది సార్, అది మా నాయన సంపాదించింది.
ఇదో.
గవర్నమెంట్ దగ్గర మా భూమి నుండి మేము కూడా ఆక్రమించుకోలే, వాళ్ళు ఆక్రమించుకుంది మాదంటే ఏం చేయాలి సార్ మేము దానికి? మాకు దావు లెటర్ రావాలి, మా చాలా లేవాను కింద 4 ఎకరాల భూమి ఉంది.
మేము ముందు పుట్టింది మేమా ఊళ్ళో ఎప్పటి నుంచి ఊళ్ళో పుట్టినా మేము మమ్మల్ని కాదని మేము
మేము పుట్టినాంచి ఎవరే
మాకంటే మొన్న నినగాక మొన్న పెళ్ళి అయ్యి వాళ్ళందరూ మాది, మేము సొద్ద నాటిన వరి నాటిన కొర్ర నాటిన అంటే యానించి వరి నాటి సొద్ద నాటి కొర్ర నాటిన వాళ్ళు మాకు తెలియకుండా
మాది భూమి, ఈ బాదం బావం కిందికి మాయి, ఆ వల్ల బాదం వాళ్ళది. ఇది అందరికీ గంపలు గాలి వేసుకున్నానికి ఇచ్చినాము. ఎవరి కొద్దిలో అందరికి వాళ్ళంటుంది. ఇప్పుడు మాకే కావాలని వాళ్ళు పెట్టిండ్రు.
మేము దగ్గర మేము అప్పగించుకోలేకనా?
మేము సచ్చినా ఇబ్బంది లేదు, మేము వదిలిపెట్టలేము.
ఏంటికి వద్దు, మనకు ఒక సొమ్ము మన సొమ్ము మనకు చాలు అనుకున్నాము.
మేము సచ్చినా ఇబ్బందిలే, ఏ పొద్దు కావాలా ఫలానాళ్ళు కూడా సచ్చినా అని పేరన్న ఉండాడు కానీ భూమి మాత్రం వదిలిపెట్టను.
మాదేం డీకట్టు కాదు. ఈ ముసలి ట్రాక్టర్ ఎక్కిపోయి అంటానంట.
అది మాట్లాడండి. మేము ఉండేది ఎందుకని ముసలి వాళ్ళు ఎందుకంటే.
తాడెత్తుకోపోయే మేము పోకుంటే ఎవరు పోవాలా?
ముసలి ట్రాక్టర్ ఎక్కిపోయి అంట. ఏమి ఎక్కిపోతే మా భూమికి మేము ఎక్కిపోయినాం.
మా నాయనకు నేను ఒక్కదాని బిడ్డను సారు, నా కొడుకులు ఇక్కడ లేరు, పోయి ఎక్కడ ఉండే అంగ నేనేం పోకుంటే నా భూమి ఎట్టొస్తుంది నాకు?
మేము ఎక్కిపోయినాం. వాళ్ళ భూమి వాళ్ళు రెయ్యం బొగులు ఏంటి తిరగాలి? వాళ్ళు రెయ్యం బొగులు ఏంటి తిరిగిన వాళ్ళు?
స్థలం కూడా కావాలి సార్.
వాళ్ళు మా దాంట్లో
అవతల కింద మా సార్, మా దాంట్లో కట్ట
గుంతలు ఉన్నాయి.
గుంతలు ఉన్నాయి, ఆ పక్క మంచాలు ఉన్నాయి, అవి కూడా కవర్ చేయండి సార్ మీరు. సార్ ఆ వల్ల మంచాలు కూడా కవర్ చేయండి, పూర్తిగా చేయండి సార్ మీరు.
మరి అంత దానికి ఒక పద్ధతి ఉండాలి.
అవి వేసింటే అవి కాకండి ఈ నేను చచ్చిన వాళ్ళకి.
వాళ్ళ పని చేస్తాను వాళ్ళ మాట.
సబ్జెక్ట్ కూడా తప్పు ఉంది. ఉండు చెప్తున్నాను. 51 సెంట్లు శ్మశానం కాదు నెంబర్ 1. మనం రికార్డు చూపించాం కదా, డాటర్ ల్యాండ్ అది. దాంట్లో శ్మశానం అని ఉంటే రైట్ వాళ్ళకి ఎవరు ఏం చేయాలి?
శ్మశానంగా సార్ అది చనిపోయిన వాళ్ళకి వేసుకుండేది అది.
పోయించుకున్నారంట సార్ వీళ్ళు.
అదే చెప్పేది,
రైట్ హ్యాండ్ కాదు, వాళ్ళు అట్లా పోయించుకుంటున్నారు వాళ్ళు.
అని రాశారు కదా, అది నేను చెప్తున్నా.
ఏం సార్ వీళ్ళకి చూపించిల్లాడ అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కదా. మేమేమన్నా తప్పు చెప్పినామా? ఎప్పటి నుంచో ఉండయి.
తెలియక చెప్పింటారు సార్. ఇప్పుడు ఏదైనా కొంచెం గ్రామస్తులకు ఉపయోగపడే విధంగా మీరు హెల్ప్ చేయండి సార్. ఏదైనా అర్జీ కూడా మార్పిస్తాను.
అందరికీ నమస్కారం. ములెల్లి గ్రామ పొలం సర్వే నెంబర్ 547 ఆర్ఎస్ఆర్ మేరకు డాటెడ్ ల్యాండ్గా నమోదైంది. దీంట్లో 1400 ఫసలీలో మూల గురురెడ్డికి 1400 ఫసలీలో 51 సెంట్లు డిఫామ్ పట్టా ఇచ్చినట్టు రికార్డులో నమోదైంది. ఆన్లైన్లో కూడా ఆయన పెడుతుంది. వాళ్ళ కొడుకులకు 5 మందికి ఆన్లైన్లో చేసుకున్నారు. తర్వాత సబ్ డివిజన్కు అప్లై చేస్తే ఇటీవల సబ్ డివిజన్ చేసినప్పుడు గ్రామస్తులందరూ అబ్జెక్షన్ చేసి అది మేము వాడుకుంటున్నాము, వాళ్ళకి సంబంధం లేదని చెప్పి అబ్జెక్షన్ రావడంతో దీన్ని సబ్ డివిజన్ స్టాప్ చేసి ఫర్దర్ ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారి పర్మిషన్ కోసం పంపిస్తాము. తర్వాత ఇందులో ఏంటంటే ఆర్ఎస్ఆర్ మేరకు ఏడబ్ల్యూగా డాటర్ ల్యాండ్గా నమోదైంది కాబట్టి ఎలాంటి శ్మశానం అనేది రికార్డు కావడం లేదు. కాబట్టి గ్రామస్తులు వాడుకుంటున్నామని చెప్తున్నారు కాబట్టి ఈ మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తదుపరి చర్య దీంట్లో తీసుకుంటాం. గారికి సవివరంగా నివేదిక సమర్పించడం జరుగుతుంది.
అక్కడ దిబ్బలు అనేది ఉన్నాయన్నారు, వాము దిబ్బలు ఏం లేవు, అంతా ఖాళీ స్థలమే ఉంది. ఇప్పటికి కూడా చెట్లు ఉన్నాయి.
అవును, అదే సవివర నివేదిక పంపించి మనం గ్రామస్తులకు సంబంధించిన వాళ్ళ తరపున అర్జీలు ఏదైనా ఇచ్చినా అది తీసుకొని పంపిస్తాం కలెక్టర్ గారు.
మరి విఆర్ఓ గారు గ్రామస్తుల స్టేట్మెంట్ కూడా తీసుకోవాలి కదా. 70-80 ఏళ్ళ నుంచి వాళ్ళ ఆధీనంలో ఉంది కదా.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో ఉంది, వాళ్ళ సబ్ డివిజన్ మేరకే పోతారు.
కరెక్టే సార్, మీరు ఇప్పుడు రికార్డు వచ్చింది అన్నారు,
గ్రామస్తులు ఇష్యూ రాలే కదా, అప్పుడు గ్రామస్తులు ఇష్యూ రాలేదు, ఆ సబ్ డివిజన్ చేసినారు, పోయినారు.
తెలియకుండా మూడో వ్యక్తి తెలియకుండా చేసుకున్నారు వాళ్ళు, మూడో వ్యక్తి తెలియకుండా చేసుకున్నారు సార్ వాళ్ళు.
తర్వాత వచ్చింది కదా. ఇప్పుడు అబ్జెక్షన్ రావడంతో దాన్ని ఇంకా డీప్గా చూసి పై అధికారులకు చెప్పి చేస్తారు.
చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మా స్థలంలో వేయకండి, ఇక్కడ ఇప్పుడు మేము ఇది ఆన్లైన్లో ఎక్కించుకున్నాం అనేంతవరకు కూడా వీళ్ళకి తెలియదు.
అవును,
అంటే విఆర్ఓలు గతంలో చేసిన రెవెన్యూ వాళ్ళ తప్పిదం వల్ల ఇప్పుడు ఇదంతా జరిగింది అనేది ఆరోపణలు.
అంటే అది ఆన్లైన్ ఉంది, పాస్బుక్లు ఉన్నాయి, డిఫామ్ పట్టా ఉన్నాయి. ఇప్పుడు అబ్జెక్షన్ వచ్చింది, త్వరగా ఎంక్వైరీ చేసి తదుపరి చర్య తీసుకుంటాం.